శ్రీ గురుభ్యో నమః. సకల భువన సృష్టి కల్పితాశేష సృష్టి నికల నిగమ దృష్టి సత్పదార్థైక సృష్టి అధగణ పరమేష్టి సత్పదార్థైక దృష్టి భవగుణ పరమేష్టి మోక్ష మార్గైక దృష్టి సకల భువన భంగ స్థాపనా స్తంభయష్టి సకరుణారసవృష్టి తత్వమాలా సమిష్టి సకల సమయ సృష్టి సచ్చిదానంద దృష్టి నివసతు మయి నిత్యం శ్రీ గురోర్దివ్య దృష్టి. సమస్త లోకములను సృజించినదియును, సమస్త వేదముల యొక్క చూపుగలదియును, శ్రేష్టములైన వస్తువులను ముఖ్యముగా సృజించినదియును, సంపూర్ణులగు ప్రమదాది గుణములకు సృష్టికర్తయును, పరమాత్మ వస్తువునందు ముఖ్యమైన చూపుగలదియును, ఈశ్వర గుణములను సృజించినదియును, ముక్తి మార్గమునందు ముఖ్యమైన చూపుగలదియును, సమస్త లోకముల యొక్క నాశనమును నిలుపుటకు స్తంభమై ఉన్నది. దయారసముతో కూడిన వర్షము గలదియును, పరతత్వమనడి పూలదండల యొక్క సమూహము గలదీను, సమస్తములైన నియమములను సృజించినదియును, సచిదానంద స్వరూపమైన పరమాత్మయందు చూపుగలదయగు సద్గురువు యొక్క సుప్రకాశమగు చూపు ఎల్లప్పుడూ నా యందు ఉండునుగా.